రేవ్ పార్టీ అనేది చాలా హాట్ టాపిక్ అయింది సార్. ఈ రేవ్ పార్టీ అసలు ఏంటి, రేవ్ పార్టీ ఎందుకు చేసుకుంటారు, ఏంటి అన్ని లక్షలు లక్షలు పెట్టి అందులో జనసేన నుంచి ఆ జానీ మాస్టర్ కూడా వెళ్ళి జాయిన్ అయ్యారు అనేది కూడా కొంచెం హాట్ టాపిక్ అయింది.
<laughs> ఆయన ఇప్పుడు ఇక్కడ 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 ఒకటి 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 అండి, ఇప్పుడు గుర్తుపెట్టుకోండి, మీరు రేవ్ పార్టీ ఏంటి ఏందనేది.
అంటే వీళ్ళు
ఇతను లంకపల్లి వాసు అని బిలాంగ్స్ టు విజయవాడ. ఇతను వాళ్ళ అమ్మగారు ఒక అట్లు వేసి చిన్న హోటల్, అక్కడి నుంచి ఆయన ఎదిగిన తీరు, బుక్కీగా ఉభయ రాష్ట్రాల్లో పరిణితి చెందాడు. పెద్ద పెద్ద పార్టీలు కండక్ట్ చేస్తాడు. ఆయనకు ఒక పది కార్లు ఉంటే అన్ని కోటి రూపాయల పైన కారు. ఎదిగాడు. ఏ విధంగా ఎదిగాడు అర్థమవుతుంది. ఆ వ్యక్తి ఒక బర్త్డే పార్టీ అని చెప్పేసి తెలంగాణ, ఆంధ్ర నుంచి కావచ్చు, కర్ణాటక నుంచి కావచ్చు, రెండు వందల మందిని గ్యాదర్ చేశారు.
అవును
ఒక్కొక్కరికి యాభై లక్షలు కలెక్ట్ చేశారు. అసలు ఏ స్థాయిలో వెళ్ళింది బెట్టింగ్లు, ఏ స్థాయిలో వెళ్ళిన ఒక్కొక్కరు రోల్స్ రాయ్స్ కార్లు, అక్కడ కార్లు చూస్తే మీకు అర్థమవుతుంది.
అవును
దీనికి ఎవరెవరు శ్రీకాంత్ వెళ్ళాడని కొంతమంది అంటారు, హేమ వెళ్ళిందంటారు, జానీ మాస్టర్ జానీ మాస్టర్ అసలు నా సంబంధం లేదు అంటున్నాడు, చేశాడు.
జానీ మాస్టర్ వెళ్ళారు అంటున్నారు. అవును, ఆయన వీడియో చేశారు, వీడియో చేసి పంపించారు.
శ్రీకాంత్ గారు ఇంట్లో నుంచి ఆయన వీడియో చేశారు.
అవును
ఇవి మాత్రం హేమ గారు మాత్రం అక్కడే బెంగళూరులో ఉండి వీడియో చేసిందని వాళ్ళు చెప్తారు. కర్ణాటక పోలీసులు రిలీజ్ చేశారని ఏం చెప్తుంది, ఆమె ఇంట్లో బిర్యానీ చేసుకుంటుంది.
అవును నేను వెళ్ళలేదని ఈవిడ చెప్తాను. అవును,
సరే, ఎవరెవరు వెళ్ళారు అనేది వాళ్ళ ఆధారాలు సీసీ కెమెరాలు ఉంటాయి. దాంట్లో ఉంటే కనుక ఎవరైనా చట్టం దృష్టి నుంచి తప్పించుకోలేరు ఒకవేళ వెళ్ళి ఉంటే.
ఓకే
సరే, ఏదైనా కానీ రేవు పార్టీ, అసలు ఈ రేవు పార్టీ ఏంటంటే ఇది శృతిమించి శృంగారం అంటారు. ఒక లిమిట్ దాటి ఈ ప్రపంచంలో మేమే అన్నట్టుగా భావనలు కావచ్చు, లగ్జూరియస్ జీవితం. ఒక్కొక్కరికి యాభై లక్షలు అంటే ఏంటి? లేడీసు, జెంట్సు, మద్యము, డ్రగ్స్ అన్ని రకాలు ఉంటాయి అక్కడ.
ఓకే
విశృంఖలంగమైన శృంగారం, ఆడవాళ్ళని పెట్టుకొని ఈ విధంగా చేసే కార్యక్రమం ఈ రేవు పార్టీలు. ఎందుకంటే ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడున్న సీఎం రేవంత్ రెడ్డి గారు, కొత్తపేట రెడ్డి గారు కమిషనర్ పోలీస్ ఆఫీసరు శ్రీనివాస్ రెడ్డి అనుకుంటా, ఆయన వచ్చిన తర్వాత లా అండ్ ఆర్డర్, పబ్బులు కూడా టైంకు మూసేయటం, డ్రగ్స్కి అడ్డగా మారకూడదని చెప్పి అనటం, ఎక్కడికెక్కడ నిఘా పెడతాం ఇక్కడ ఫామ్ హౌసుల్లో, అందువల్ల ఇక్కడ తగ్గింది. అంతకుముందు కేసీఆర్ గారు ఉన్నప్పుడేమో ఈ క్లబ్బులన్నీ జూదం అనేది కంట్రోల్ చేశారు, ఎక్కడ క్లబ్బులు లేకుండా.
ఓకే
పబ్బులు మాత్రం పెరిగినాయి. ఆ పబ్బులను కూడా కంట్రోల్ చేసి ఎక్కడైతే ఈ ఫామ్ హౌస్లో ఇలాంటి రేవు పార్టీలు జరుగుతున్నాయో మొత్తం కంట్రోల్ చేశారు. అందుకని తెలంగాణ హైదరాబాద్ వదిలిపెట్టి వాళ్ళు బెంగళూరులో వెళ్ళి చేసుకుంటున్నారు.
బెంగళూరుకి వెళ్ళారు.
ఇది ఎవరైనా దీని వెనక ఎంతమంది పెద్దవాళ్ళు ఉన్నా వాళ్ళు ప్రముఖులు అయ్యొచ్చు, ఉన్నతమైన వర్గాలు కావచ్చు, ఈ ఈ సంస్కృతి మంద కాదు. ఇది పాశ్చాత్య దేశాల నుంచి వచ్చింది ఈ రేవు పార్టీలు అనేది. ఒక స్టేజ్ మీరు బర్త్డే పార్టీ పేరు పెట్టుకొని సెలబ్రిటీని పిలిచి మందుకి, డ్రగ్స్కి ఎవరైనా కానీ దాంట్లో మూలాలు కూడా వాళ్ళకి నమూనాలు కూడా సేకరించారు. దాంట్లో ఎవరున్నారు ఈ రోజైనా రేపైనా కర్ణాటక పోలీసులు ఎవరిని వదిలిపెట్టరు. ఎవరు చేసినా ఇది తప్పు తప్పే. ఇది మన మన సంస్కృతి కాదు. మన సంస్కృతి సంప్రదాయాలు వేరు, మన కట్టుబొట్టు వేరు. ఇది పాశ్చాత్య దోవట్లకు పో పోకడలో ఏదో బ్యాంకాక్, మలేషియా లాగా అక్కడికి వెళ్ళి ఎంజాయ్ చేద్దాం అనుకునే వాళ్ళు ఇక్కడే రేవు పార్టీలు అని చెప్పేసి ఇట్లా విశృంఖలమైన చేష్టలు అనేది ఈ వ్యవస్థకు మంచి పద్ధతి కాదు.